Guys, good morning. ఈరోజు నేను పతంజలి ఆమ్లా జ్యూస్ యొక్క బెనిఫిట్స్ అనేది మీతో షేర్ చేసుకోవడానికి వస్తున్నానండి. ఇది ఆమ్లా అంటే ఉసిరికాయ అండి. డైలీ మనం ఒక ఉసిరికాయ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకు సి విటమిన్ ఎంతో లభిస్తుంది. అండ్ హెయిర్కి, స్కిన్కి, వెయిట్ లాస్కి, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి ఎంతో యూజ్ అవుతుంది. సో మనకు డైలీ ఉసిరికాయ అనేది అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇట్లా పతంజలి వారు ఒక జ్యూస్ అనేది ఉసిరికాయతో ఒక జ్యూస్ అనేది ప్రొడక్ట్ చేసి మనకు అమ్ముతున్నారండి. ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో చాలా లభిస్తుంది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో చూడండి. లేదా మీకు లింక్ దొరికి కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. ఇది మనకు ఓపెన్ చేస్తే బాటిల్ అనేది ఇలా ఉంటుందండి. ఇది మనం వాడినప్పుడు shake well before use. Daily ఒక టెన్ ఎంఎల్ ఈ క్యాప్తో టూ క్యాప్స్ అనేది మనము ఆమ్లా జ్యూస్ తీసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ అనేది మిక్స్ చేసుకొని డైలీ టూ టైమ్స్ మనం తాగాలి. తాగడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మనము ఏదైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, అండ్ స్కిన్ మీద ర్యాషెస్ ఏదైనా వస్తున్నా, అండ్ వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నా, హెయిర్ అనేది ఊడిపోతుంది, హెయిర్ లాస్ ఉంటుంది అన్న వాళ్ళైనా ఈ ఆమ్లా జ్యూస్ డైలీ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది బెస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ మంత్స్ అండి. బెస్ట్ బిఫోర్ ట్వెల్వ్ మంత్స్ అంటే ఓపెన్ సీల్ ఓపెన్ చేసిన ట్వెల్వ్ మంత్స్ వరకు మనం యూజ్ చేయడానికి వస్తుంది. ఇది ఇది ఫ్రిడ్జ్లో దాంట్లో మనం స్టోర్ చేసుకోవద్దండి, నార్మల్ రూమ్ టెంపరేచర్లోనే ఉంచుకోవాలి. మీరు ఇట్లా వీళ్ళు ఐఎస్ఐ సర్టిఫికేట్ తోటి వీళ్ళు ఇస్తున్నారు. వన్ లీటర్ ప్రైస్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇది మీకు ఎలా ఉంటుంది, లోపల లిక్విడ్ అనేది జ్యూస్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా మనము యూజ్ చేసే ముందు షేక్ చేయాలి బాటిల్ని, దానివల్ల ఇది కొంచెం మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేయి ఫస్ట్, మనకు లిక్విడ్ చూపి ఈ విధంగా ఉంటుందండి. ఇది టూ క్యాప్స్ మనం తీసుకొని ఇందులో కొంచెం హాట్ వాటర్ తీసుకొని మనం తాగాలి. ఇది కొంచెం టేస్ట్ పుల్లగా ఉంటుంది. సో ఉసిరికాయ ఎలా అయినా పుల్లగా ఉంటుంది కాబట్టి అందరూ ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైనా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో మీ యొక్క ఒపీనియన్ నాకు కింద కామెంట్ చేయండి. Thank you. ఇది ఇలా డైలీ తాగాలి. Thank you so much. Like and share and subscribe to my channel.